అతడు ఇరవై ఏడు సంవత్సరాలలో ఇరవై ఆరు ఫ్లాప్ సినిమాలు తీశాడు. గుర్తుంచుకోదగ్గ హిట్లు నాలుగైదు మాత్రమే. షోబిజ్లో అతిపెద్ద ఫ్లాప్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ముప్పై ఐదు సంవత్సరాల కెరీర్లో ముప్పై ఆరుకి పైగా Bollywood సినిమాలు, డజన్ల కొద్దీ తెలుగు, తమిళ సినిమాలను అతడు తెరకెక్కించాడు. అయితే అతడి సక్సెస్ శాతం జీరోకి పడిపోయినా ఇప్పటికీ స్టార్ డైరెక్టర్ గానే గౌరవం అందుకుంటున్నాడు. అతడు మరెవరో కాదు, the great RGV, Ramoji అని కూడా పిలుస్తారు. కెరీర్లో ఆర్జీవీ తెరకెక్కించిన వాటిలో కేవలం కొన్ని మాత్రమే మంచి హిట్ సినిమాలుగా నిలిచాయి. Ram Gopal Varma కెరీర్ను పరిశీలిస్తే అతడి చివరి మూడు సినిమాలు కోటి రూపాయల మార్జిన్ను కూడా తాకలేకపోయాయి. అతడు ఐదారు మంచి సినిమాలను మాత్రమే తీశాడు. యావరేజ్లు వదిలేస్తే చాలా సినిమాలకు లాభాలే రాలేదు. అయినా ఇప్పటికీ ఆర్జీవీ స్టార్ డైరెక్టర్గా తన హోదాను కొనసాగిస్తున్నాడు. అతడి కంటూ ప్రత్యేకించి ఫాలోయింగ్ ఉంది. తొంభైల కాలంలో ఆర్జీవీ ఏలారు. అతడు తెరకెక్కించిన మూడు చిత్రాలు Shiva, Rangeela, Satya అతడు ఏమిటో డిఫైన్ చేశాయి. దశాబ్దం పాటు ఎదురే లేకుండా సినిమాలు తీశాడు. ఆడినా ఆడకపోయినా ఆయనను గాడ్లాగా చూశారు. అయితే రెండువేలుల ప్రారంభంలో Ram Gopal Varma క్రేజ్ క్షీణించడం ప్రారంభమైంది. అతడి సినిమాలు ఏవీ లాభాలను ఆర్జించలేదు. కంపెనీ, జంగిల్, సర్కార్ వంటి చిత్రాలు త్రుటిలో పరాజయాల నుండి తప్పించుకున్నాయి. రెండువేల పదిహేడు నుండి ఆర్జీవీ ఇప్పటివరకు ఒక్క హిట్ కూడా ఇవ్వలేకపోయాడు. రెండువేల పద్దెనిమిదిలో పోర్న్ స్టార్ మియా మాల్కోవాతో ఒక షార్ట్ ఫిల్మ్ తీశాడు. ఐస్ క్రీమ్ సిరీస్ సహా పలు డీగ్రేడ్ చిత్రాలతో తన ఇమేజ్ని తానే కిందికి దిగ్జార్చుకున్నాడని తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. గత ఎన్నికల్లో వైఎస్ జగన్ తరపున అతడు చేసిన దానికి ప్రస్తుత ప్రభుత్వంలో ఎలాంటి చిక్కులను ఎదుర్కొన్నాడో చూస్తున్నదే.